హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఇవి trendy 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 collection sarees అండి. మీకు శారీస్ చూపిస్తాను అండ్ ఓపెన్ చేసి కూడా మీకు పూర్తిగా చూపిస్తాను శారీని. అందుకే పూర్తి వీడియోని అయితే కంపల్సరీ చూడండి. చాలా బాగుంది కలర్ అండ్ కాంబినేషన్. ఇది మైకా ప్రింట్ డిఫరెంట్. ఇందులో మనకి టూ వెరైటీస్ వచ్చాయి. వర్క్ బ్లౌజ్ వచ్చింది, కానీ వర్క్ బ్లౌజ్ వచ్చింది క్వాలిటీ కొంచెం నాకు మంచిగా అనిపించలేదు. శారీలో వచ్చిన క్లాత్ బ్లౌజే నేను సెలెక్షన్ చేసేసుకున్నాను. చాలా బాగుందండి. నేను కూడా ఇందులో ఒకటి తీసాను. ఫస్ట్ చూపించిన కలర్ నేను తీసాను అనమాట. మీకు కట్టుకున్నప్పుడు ఎప్పుడన్నా వీడియోలో కూడా అవుపడుతుంది, మీరు చూడొచ్చు. శారీస్ అయితే చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. మిస్ అవ్వకండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది. మేమంతా హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. మీకు చూపిస్తున్నాం కదా, ఫోటో కాదు వీడియోనే చూపిస్తున్నాం కదా, మీరు బుక్ చేసేసుకోవచ్చు. మన ఎక్కడికెక్కడికో కొరియర్స్ అయితే వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఎక్కువ నైటీస్ ఆర్డర్ వస్తాయండి. శారీస్ కూడా వస్తాయి, రావని కాదు, కానీ నైటీస్ బాగా అంటే ఒకటేసారి బల్క్ బల్క్ లాగా తీసేసుకుంటారు కదా నైటీస్. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే నేను మొత్తం ముప్పై పీసులు అయితే వేసేసుకున్నాను. మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను. కొంచెం కొంచెం వేరియేషన్స్తోనే ఉంటాయండి, పెద్ద చేంజెస్ అయితే ఏముండవు. కలర్స్ త్రీ కలర్స్ నాకు తెలిసి షేడ్స్ వస్తాయి అంతవరకే. మీకు ఓపెన్ చేస్తే అయితే ఇంకా చాలా బాగుంది. లైట్ వెయిట్, మనకి గ్యాప్ బార్డర్లో బంచ్ ఇచ్చారు. కంచి బార్డర్ కట్టి కట్టి మీకు బోర్ కొట్టింది కాబట్టి ఇవి తీసుకోండి. మీకు ఎక్కడికైనా పోయినా కూడా బాగుంటాయి చూడ్డానికి కట్టుకుంటే. ఎందుకంటే మనకి గోల్డ్ కలర్ మైకా ప్రింట్ వస్తుంది అండ్ మనకి ప్రింట్ అనమాట. వెనక మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంది కదా డైమండ్ షేప్లో. అదంటే శారీకి ప్రింటెడే, అంటే వాష్ చేసినా పోదన్నమాట. చూడండి, ఒకటి శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను నేను. పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. బ్లౌజ్ హైలైట్ అండి. ఇందులో మనం వర్క్ బ్లౌజ్ తీసుకుందాం అనుకున్నా కానీ క్వాలిటీ నాకు నచ్చలేదు వర్క్ బ్లౌజ్ది, అందుకనే నేను అవాయిడ్ చేశాను. ఇలా ఇది బాగుంది దానికంటే, అండ్ కొంచెం దానికంటే కాస్ట్ ఎక్కువ. వర్క్ బ్లౌజ్ కంటే కూడా ఇది క్వాలిటీ బాగుంది, శారీ క్వాలిటీ, అందుకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. మీకు ఇంకా మీద కూడా వేసుకొని చూపిస్తానండి, మీరు అది కూడా చూడొచ్చు. మన Jaini Santoshi collection ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. మనకి రెగ్యులర్గా పోస్ట్స్ వస్తూనే ఉంటాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేసేసుకుంటూ వీడియో తీ చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. చూసారా, శారీ అయితే ఓపెన్ చేసేసాను కదా. మీకు ఓవరాల్గా సూపర్ లుక్ అయితే బాగుంది కదా, చాలా చాలా బాగుంది. పళ్ళు చూడండి, ఇంకా పళ్ళు అయితే ఇంకా వావ్ అనిపిస్తుంది, సూపర్. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు బార్డర్ కలర్లో ఇచ్చేస్తారు చూడండి.
మొత్తానికైతే సూపర్గా ఉంది. అందుకే రాగానే ఒక శారీ అయితే తీసేసానండి. శ్రావణ మాసంలో అయితే పనికొస్తాయి కదా, గుళ్ళల్లోకి వెళ్ళినా చూడ్డానికి బాగున్నాయి అనేసి. చూడండి సెట్ పెట్టాను, మీకు ఏమైనా కావాలంటే అందులో సర్కిల్ చేసేసి పెట్టేసేయండి, నాకు నేను కొరియర్ చేసేస్తాను. పేమెంట్కి గూగుల్ పే, ఫోన్పే, వాట్సాప్ అంతా ఒకటే నెంబర్ అండి, స్క్రీన్ మీద నేను ఇస్తున్న నెంబర్కే. ఓకేనా, మిస్ అవ్వకండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్కి రిలేషన్స్ కూడా షేర్ చేయండి. ఎక్కడికైనా కొరియర్ అవైలబుల్ ఉంటుంది, వీళ్ళ ఛానల్ వాళ్ళదని చెప్పండి. Hand stock and video call కూడా మీకు కావాలి అనుకుంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఓకేనా, బాయ్ బాయ్.